చెప్పుకుంటే సిగ్గుపోద్ది, నీకు తెలుసా లేదా కనుక్కో. నారాయణ సార్ వచ్చి నీతో చర్చ కూర్చొని నిరూపించాలంట. ఈయనకి ఈయనకి నిరూపిస్తే ఈయన రాజీనామా ఇస్తా అంట. టీచర్స్ ఎమ్మెల్సీలో దాంట్లో కూడా సగం పైన దొంగోట్లు చేర్చుకొని నువ్వా నారాయణ సార్ని పిలిచి చర్చించాలంట, ఈయనతో ఈయనకి నిరూపించాలంట. నారాయణ సార్ చేయలేదన్నావు, ఐదేళ్ళు ఏం చేశారు మీరు? మా చంద్రశేఖర్ రెడ్డి సారు నిన్న ఒక డ్రామా తెరదీశాడు. ఇదిగో నేను నా ఎమ్మెల్సీ పదవికి ఇప్పుడే మీ అందరి సాక్షిగా నారాయణ సార్ చెప్పింది కానీ నిరూపిస్తే రాజీనామా మీ అందరికీ ఇస్తున్నా అని చెప్పి ఒక లేఖ. పాపం మా చంద్రశేఖర్ రెడ్డి తెలిసినట్లే చిన్నప్పుడు చేసి అయిపోయినాయి ఇవన్నీ, మాకు పాతికేళ్ల ముందు చేసి అయిపోయినాయి ఇవన్నీ, కొత్తగా వచ్చినట్టున్నాడు. గతంలో ఒక ఆయన ఇట్టే మాట్లాడాడు, దమ్ముంటే చర్చికి రా, దమ్ముంటే చర్చికి రా, దమ్ముంటే చర్చికి రా అని. మూడు జిల్లాల అవతల చర్చించుకుంటున్నాడు పోయి, మూడు జిల్లాల అవతల చర్చించుకుంటున్నాడు ఒక ఆయన. చంద్రశేఖర్ రెడ్డి గారు, ఈ నెల్లూరు నగరంలో నగర నియోజకవర్గంలో ఈ ఐదేళ్లు నువ్వు చెప్తున్నావే, ఈ ఐదేళ్లు కావచ్చు, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కావచ్చు, ఏమేమి జరిగింది అణు అణువు తెలిసిన వాడిని. నీకైనా ఎవడో రాసి ఇవ్వాలా, ఎవడో స్క్రిప్ట్ ఇవ్వాలా? అణు అణువు తెలిసిన వాడిని నేను. అప్పుడు ఈ కౌన్సిల్లో సభ్యుడిగా ఉన్నా, ప్రతిపక్ష పార్టీకి ఫ్లోర్ లీడర్గా ఉన్నా, ఇప్పుడు నేను సభ్యుడిగా ఉన్నా, ఒక డిప్యూటీ మేయర్గా ఉన్నా. కార్పొరేషన్ నగర నియోజకవర్గం మొత్తం కార్పొరేషన్ పరిధిలోనే ఉంటుంది, ఒక్క ఓటు కూడా పంచాయతీలో లేదు. బహుశా నీకు తెలుసో లేదో, ఈ కార్పొరేషన్లో ఏం జరుగుతుంది, ఏం జరిగింది, దాని వెనక ఏముంది అనేది అణు అణువు తెలిసిన వ్యక్తిని నారాయణ సార్ వచ్చి నీతో చర్చ కూర్చొని నిరూపించాలంట. ఈయనకి ఈయనకి నిరూపిస్తే ఈయన రాజీనామా ఇస్తా అంట. ఆత్మ పరిశీలన చేసుకో, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. జగనన్న పుణ్యమా అంట ఏ రోజు జెండా మోయకపోయినా కేవలం ఇరవై ఐదు వేల టీచర్స్ ఎమ్మెల్సీలో దాంట్లో కూడా సగం పైన దొంగోట్లు చేర్చుకొని నువ్వు ఎమ్మెల్సీ అయ్యావు, నువ్వు ఎమ్మెల్సీ అయ్యావు. ఏ రోజు జనాల కాడికి పోయి జనాల్లోంచి రాలా. నగర నియోజకవర్గంలో ఏ వార్డులో ఏ ప్రాంతం ఉందో కనీసం నీకు తెలుసా అని అడుగుతున్నా. ఏ వార్డులో ఏ పోలింగ్ స్టేషన్ ఉందా నీకు తెలుసా అని అడుగుతున్నా. ఏ డివిజన్లో ఏ సమస్యలు ఉన్నాయో నీకు తెలుసా అని అడుగుతున్నా. నువ్వా నారాయణ సార్ని పిలిచి చర్చించాలంట, ఈయనతో ఈయన నిరూపించాలంట. నారాయణ సార్ వచ్చి నిరూపించాలంట. నువ్వు మాట్లాడావు చెప్పు డైరెక్ట్గా, మాకు భూగర్భ డ్రైనేజ్ వద్దు, మాకు సమగ్ర తాగునీటి పథకం వద్దు చెప్పు. నారాయణ సార్ చేయలేదన్నావు, ఐదేళ్ళు ఏం చేశారు మీరు? నేను కూడా ఉన్నా దాంట్లో. కనీసం నీకు తెలుసా ఎన్ని సమీక్షలు జరిగాయో? చెప్పుకుంటే సిగ్గుపోద్ది, నీకు తెలుసా లేదా కనుక్కో. రెండు నెలల ముందు ఎన్జిటి వాళ్ళు వస్తున్నారంటే ఏదైతే అలీపూర్లో ఉన్న సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ వాళ్ళు బిల్లులు చెల్లించలేదని సీలేసేస్తే బతిలాడి భంగపడి ఎన్జిటి వాళ్ళు వస్తున్నారు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు అని చెప్పి దాన్ని ఓపెన్ చేయించుకొని అధికారులు పాపం నానా తంటాలు పడి పబ్లిక్ హెల్త్ వాళ్ళ చేత రన్ చేయించుకుంటున్నారు.